క్రైస్తవ మిషనరీలు చేసింది ఏంటంటే ఇచ్చారు. మదర్ తెరీసా గారు కూడా సేవను ఫ్రీ, ఉచితంగా ఇచ్చారు. నిజంగా వాళ్ళు నిజమైన భక్తులు, వాళ్ళు నిజమైన సేవ చేసిన వాళ్ళు, దేవుని కొరకు రోషంగా నిలబడిన వాళ్ళు వాళ్ళే. కానుకలు దండుకునేవాళ్ళు, దశమ భాగాలు తీసుకునేవాళ్ళు, లేదంటే కృతజ్ఞత కానుకని అదని ఇదని ఏదో పేరు పేర్లు చెప్పేసి ప్రజల దగ్గర దోచుకునే వాళ్ళు కాదు సేవకులు, ప్రజలకు ఇచ్చేవాళ్ళు. మన దేశానికి వచ్చిన క్రైస్తవ మిషనరీలు తీసుకోలేదు. మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రాణాలు తీసుకున్నాడు ఎవరి దగ్గరైనా? మనం బలైపోకూడదు, మన ప్రాణాలు బాగూడదని యేసయ్య తన ప్రాణాలు ఇచ్చాడు. కానీ దానికి విరుద్ధంగా నేడు క్రైస్తవ సంఘాల్లో జరుగుతుంది ఏంటి? తీసుకుంటున్నారు. ఇదా? ఇది కాదు. క్రైస్తవ్యం అంటే ఇవ్వటం, తీసుకోవటం కాదు. ఆయన మన కోసం సృష్టిని ఇచ్చాడు, ఆయన మన కోసం జీవితాన్ని ఇచ్చాడు, ఆయన మన కోసం కుటుంబాన్ని ఇచ్చాడు, ఆయన మన కోసం ఉద్యోగాలు ఇచ్చాడు, ఆయన మన కోసం సర్వాన్ని సృష్టించి మన పాదాల దగ్గర పెట్టాడు. ఇప్పుడు చెప్పండి, అసలు నువ్వు ఇస్తేనే ఈ సృష్టి నడిపించబడుతుందా? కాదు. ఆయన ఇచ్చాడు, మొదట ఆయన ఇచ్చాడు. ఇప్పుడు ఆయన మనల్ని అడుగుతుంది మన దశమ భాగాలు, మన యొక్క కృతజ్ఞత కానుకలు, మనం ఇచ్చే కానుకలు కాదు. ఇవ్వకూడదని నేను చెప్పటం లేదు, కానీ వాటికంటే ముఖ్యంగా ఆయన మనల్ని అడుగుతుంది మన హృదయం, సేవ. నువ్వు వెలిగించబడ్డావు, అనేక మందిని వెలిగించు అని అడుగుతున్నాడు. కానీ నేడు క్రైస్తవ సంఘాలు అలా ఉన్నాయా? లేవు. వెలిగించమని చెప్పడంలా ఇవ్వండి, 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 మీరు ఎంత ఇస్తే అంత ఆశీర్వదించబడతారు. ఇది పచ్చి అబద్ధం. మీరు నమ్మండి, మీరు ఎంత ఇస్తే అంత ఆశీర్వదించబడతారని ఎవరైనా చెబుతున్నారంటే వారు ధనాపేక్షతో నిండబడిన దుర్బోధకులు అని అర్థం. Have got my point? మీరు వెలిగించండి అని ఎవరైనా ప్రకటిస్తే అది నిజమైన బోధ. ఎందుకంటే యేసయ్య వెలిగించాడు. ఆయనను ఆదర్శంగా తీసుకున్న హతసాక్షులు, అపోస్తులు అనేకమైన దేశాలను వెలిగించారు. వారిని ఆదర్శంగా తీసుకున్న అనేక మంది క్రైస్తవ మిషనరీలు వారి కుటుంబాలను వదిలిపెట్టి, వారి దేశాలను వదిలిపెట్టి మారుమూల ప్రాంతాలకు వెళ్ళారు. తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, నిలువు నీడలేని పరిస్థితుల్లో సింహాల మధ్య జీవనం చేస్తూ చీకటి దేశాలకు కూడా వెళ్ళి సువార్తను ప్రకటించారు. నేను అడుగుతున్నా, వారు తీసుకున్నారా, ఇచ్చారా? మీరు చెప్పండి, తీసుకున్నారా, ఇచ్చారా? డేవిడ్ బ్రెనాయిడ్ గారు, ఆయన ఓ మంచి నిండు యవన కాలంలో తన దేశం కాని దేశం రెడ్ ఇండియన్స్ మధ్యకి వెళ్ళి సువార్తను ప్రకటించి చనిపోయాడు. హడ్సన్ టైలర్ గారు తన దేశం కాదు అయినా చైనా దేశానికి వెళ్ళాడు, ఆ ప్రజల మధ్య సువార్తను ప్రకటించాడు. డేవిడ్ లివింగ్స్టన్ గారు నరమాంస భక్షకుల మధ్యకి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. జేమ్స్ కల్వర్ట్ గారు ప్రాణాలు పోతాయని తెలుసుకున్నా సరే అయినా పర్వాలేదు, ప్రభువుని నమ్మిన తర్వాత ఎప్పుడైతే ప్రభు మమ్మల్ని సేవకు పిలిచాడో ఆ రోజే మేము చచ్చాం, ఇక మాకు బ్రతుకు మీద తీపి లేదు, పర్వాలేదు ఓడనాయకుడా, నువ్వు ముందుకు కొనసాగు అని చెప్పి వెళ్ళి నరమాంస భక్షకుల మధ్య సువార్తను ప్రకటించారు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆ వెలుగు వారి దేశంలో పెట్టుకోలేదు, వారి ఇంట్లో పెట్టుకోలేదు, వాళ్ళు బీరువాల్లో పెట్టుకోలేదు, లేదా వారి బ్యాంక్ అకౌంట్లో పెట్టుకోలేదు. ఆ వెలుగును తీసుకొచ్చి దీపస్తంభం మీద పెట్టారు. ఆ వెలుగు ఆరిపోకుండా ఇంకా కూడా వెలుగుతూనే ఉంది అనేకమైన దేశాల్లో. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందుకే సాధ్యమైతే మనం కూడా ఇద్దాం. ఎవరికిద్దాం? పెద్ద పెద్ద సేవకులకి ఏమంటలా, సాధ్యమైతే మనమే లేదా ఆ వెలుగును వెలిగించే వ్యక్తులుగా ఉందాం, వెలిగిద్దాం, అనేక మంది జీవితాలను నింపుదాం. క్రైస్తవ సిద్ధాంతం అంటే సాధ్యమైతే అనేక మందికి ఆదర్శంగా ఉండటమే. ఉదాహరణకి మన దేశానికి వచ్చిన ఓ గొప్ప మిషనరీ విలియం కేరీ గారు రావడంతోనే సువార్తను ప్రకటించలేదు. ఆ వెలుగు యొక్క మహిమను అంధకార సంబంధమైన ప్రజలకు వివరించే ముందు ఆ మహిమను క్రియల్లో చూపించాడు. మిషనరీలు చేసిన మొదటి పని ఏంటంటే స్కూళ్ళు స్థాపించేవాళ్ళు, కళాశాలలు, వైద్యశాలలు, హాస్పిటల్స్ కట్టేవాళ్ళు, కాలేజీలు స్థాపించి వారికి విద్యను బోధించేవాళ్ళు, వారికి తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, నిలువు నీడ, ఏదైతే వారి జీవితాల్లో లేవో వాటన్నిటినీ వారు వారికి ఫ్రీగా సమకూర్చేవాళ్ళు. ఆ వెలుగును ఈ దేశానికి తీసుకొచ్చి వెలిగించారు కాబట్టే ఇంకనూ మనం ప్రకాశించగలుగుతున్నాం. విలియం కేరీ గారు ఈ దేశానికి వచ్చే ముందు ఆయనకి భాష రాదు, ఆయన దేశం కాదు, ఆయన కలర్ కాదు, ఆయన క్యాస్ట్ కాదు, ఆయన జాతి కాదు, ఆయన మతం కాదు. క్రైస్తవ మిషనరీలు ఇక్కడ రావడానికి పర్మిషన్ ఇవ్వటం లేదు. అలాంటి ఓ భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు రహస్యముగా ఇండియాలోకి వచ్చారు. సువార్తను ప్రకటించే నిమిత్తమై వారు అనేకసార్లు తరమబడ్డారు, అనేకసార్లు పేదరికాన్ని అనుభవించారు, వారి పిల్లలను పోగొట్టుకున్నారు, వారి కుటుంబాలను పోగొట్టుకున్నారు. విలియం కేరీ గారి కుమారుడు చనిపోయాడు, భార్య చనిపోయింది. అయినా ఈ లోకము దాని ఆశ గతించిపోయింది, కానీ దేవుని కొరకు నేను పనిచేసి నేను వెలిగించబడ్డాను, అనేక మందిని వెలిగించాలనుకున్నాడు. ఆయన ఈ దేశంలో ఉన్న చీకటి సంబంధమైన విషయాలను చూసినప్పుడు చలించిపోయాడు. ఒక స్త్రీ తనకున్న ఇద్దరు కుమారులలో ఒక కుమారుణ్ణి గంగానదిలో వేయటానికి తీసుకెళ్తుంది. అలా చేయొద్దన్నా కానీ ఆమె ఒప్పుకోలేదు. అలా ఆ బిడ్డను ఇస్తే వారి దేవత వారిని కరుణిస్తుందని నమ్మేవాళ్ళు. భర్త చనిపోతే భార్య కూడా చితి మీద పెట్టబడేది, సతీ సహగమనం. అలా చేస్తే ఆమెకు మోక్షం దొరికిద్దని నమ్మేవాళ్ళు. ఈ అంధకార సంబంధమైన ఆలోచనలో ఉన్న ఈ ప్రజలను వెలుగులోకి తీసుకురావడం కోసం విలియం కేరీ గారు పనిచేశారు. ఈరోజు నేను అడుగుతున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మన కులం కాదు, మన మతం కాదు, మన దేశం కాదు, మన ప్రాంతం కాదు, ఇవన్నీ కేవలం మన దేశంలో ఉండే వాళ్ళకే ఇవి అభిప్రాయ భేదాలు ఉంటాయి. కానీ క్రీస్తును నమ్మిన వారిలో అభిప్రాయ భేదాలు ఉండవు. వారు ప్రతి మనిషిలో కూడా క్రీస్తును చూస్తారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అలాంటి ఓ గొప్ప సేవను విలియం కేరీ గారు చేశారు. బైబిల్ని అనేకమైన భాషల్లో తర్జుమా చేసి ఇచ్చాడు. అసలు వీళ్ళకి సత్యము తెలియాలంటే చదువు రావాలి, చదివేలాగా చేశారు. ఆడపిల్లలకు కూడా ఒకప్పుడు విద్య ఉండేది కాదు. స్కూళ్ళు, కళాశాలలు స్థాపించాడు. చాలాసార్లు బ్రిటిష్ ప్రభుత్వం విలియం కేరీ గారిని పట్టుకుని జైలు వేయాలని ప్రయత్నం చేశారు. దేవుని యొక్క మహాకృప, దేవుడు వారిని ఇంకొక మార్గంలో రక్షించడం ప్రారంభించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా ఒక తీర్మానం తీసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు మన స్థితి అంధకారమైన స్థితి. మన తాతలు ముత్తాతలు వారిని గనక మనం పరిశీలన చేస్తే వారు కడు పేదరికంలో బ్రతికారు, విద్య తెలియని పామరులాగా బ్రతికారు, అంధకార సంబంధమైన విగ్రహాలను మొక్కుతూ బ్రతికారు. నిజమైన వెలుగు యేసుక్రీస్తే అని తెలుసుకున్నారు. ఆ వెలుగును తెలుసుకున్న తర్వాత వారు వెలిగించడం ప్రారంభించబడ్డారు. ప్రభువు మనలందరినీ వెలిగించడం కోసమే సిలువలో ఆయన మరణించాడు. అనేక మంది మిషనరీలు మనలాంటి అంధకార సంబంధమైన దేశాలను వెలిగించడం కోసం వారు అసువులు బాపారు, హతసాక్షులయ్యారు. ఈరోజు నీ మీద నా మీద కూడా ఆ బాధ్యత ఉంది. వెలిగించబడిన మనము అనేక మందిని వెలిగించాలి. ఎందుకంటే ప్రభు అన్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఆయన మళ్ళీ చెప్తున్న మాట, మీరు కూడా లోకమునకు వెలుగై ఉన్నారు. ఆ వెలుగు మనం అనేక మందికి ప్రకటించే వారముగా, ఆ వెలుగుని అనేక మందికి ప్రసరింపచేసే వారముగా మనం కూడా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. క్రిస్మస్ రాగానే ఇంటి మీద ఏం పెడతాం? నక్షత్రం పెడతాం. అది వెలుగుతా ఉంటుంది. కానీ చుట్టుపక్కల ఎవరిని వెలిగించదు. ఎందుకు పెడతారు అది అంటే, మా ఇంటిని ఈ క్రిస్మస్లో వెలిగిస్తుంది అని పెడతారు. క్రీస్తు మీ జీవితంలోకి ఎప్పుడైతే వచ్చాడో అప్పుడే మీరు వెలిగించబడ్డారు. ఇప్పుడు మనం చేయాల్సిందేంటి? కొందరినైనా వెలిగించాలి. ఆ బాధ్యతను మనం ఈ కడవరి దినాల్లో మనం తీసుకోవాలి. తీసుకుని కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్లుగా, కొందరినైనా అంధకార సంబంధమైన క్రియల్లో నుండి, అంధకార సంబంధమైన విషయాల్లో నుండి మనం లాగాలి. ఇంకనూ చాలామంది మారని ప్రజలు మన దేశంలో ఉన్నారు. ఇంకా మూఢనమ్మకాల్లో బ్రతుకుతున్నారు, ఇంకా సాంఘిక దురాచారాల్లో బ్రతుకుతూ ఉన్నారు, చేతబడి చిల్లంగితనంలో బ్రతుకుతూ ఉన్నారు. దేశ దేశాల్లో వెళ్ళి మనం వెలిగించాల్సిన అవసరం లేదు. కానీ అట్లీస్ట్ మన చుట్టుపక్కల ఉన్న వారికి నీలో ఉన్న వెలుగు నీ సత్క్రియ ద్వారా ప్రసరింపజేయబడుతుంది. కాబట్టి నీ మాటలో, క్రియల్లో, తలంపుల్లో, నడవడిలో ఆ వెలుగు చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ప్రకటింపచేయాలి. నీవు ఇంతగా వెలగడానికి కారణం ఏంటి, ఇంతగా సంతోషం ఉండటానికి కారణం ఏంటి అని అన్య ప్రజలు నిన్ను అడిగేలాగా నువ్వు వెలిగించబడాలి. నీ వెలుగు ఎక్కడ పెట్టాలి? దీపస్తంభం మీద పెట్టాలి. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు, మనుషులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు అని రాయబడింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నేడు నీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంతా కూడా అంధకారంలో ఉంది. క్రీస్తు అనుచరులు లేదా ప్రభువుని నమ్మిన వారందరూ కూడా క్రీస్తు యొక్క వెలుగును పొందుకున్నవారు. ఈ క్రీస్తు వెలుగును పొందుకున్న మనందరం కూడా ఆ వెలుగును ప్రకాశింపచేయాలి. అనేక మందికి కాంతినిచ్చే దీపాలుగా మనం మారాలి. ప్రతి క్రైస్తవ విశ్వాసి వెలుగునిచ్చే సూర్యుని వలె మనందరం ఉన్నామని వాక్యము సెలవిస్తుంది. ప్రభు గురించి రాయబడిన మాట, ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు నీకు నాకు ఇచ్చాడు. ఇప్పుడు వెలిగించబడిన మనం ఎలా ఉండాలి? అనేక మందికి వెలుగుగా మారాలి. ఉదాహరణకి అమెరికా దేశంలోని మొట్టమొదటి పరిశోధనా సంస్థగా గుర్తింపు పొందిన యూనివర్సిటీ జాన్స్ హోప్కిన్స్ యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలో రూరల్ డెవలప్మెంట్ కోర్స్ చదువుతున్న విద్యార్థులకు వారి యొక్క హెచ్ఓడి ఒక ప్రాజెక్ట్ ఇచ్చాడు. అదేంటంటే, మీరు మురికి వాడలకు వెళ్ళండి, అక్కడ 16 సంవత్సరాల వయసులోపు ఉన్న 200 మంది పిల్లలను కనుగొనండి. వారు పెరిగి పెద్దయిన తర్వాత ఏమవుతారో అంచనా వేసి రిపోర్ట్ సబ్మిట్ చేయండి అని చెప్పారు. ప్రాజెక్ట్ నిమిత్తమై ఆ విద్యార్థులు ఆ మురికివాడకు వెళ్ళి 200 మంది పిల్లల వివరాలను సేకరించారు. వారి యొక్క ఆర్థిక సాంఘిక జీవన విధానాన్ని పరిశీలించి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ ప్రకారం ఆ పిల్లల్లో సుమారు 180 మంది పెద్దయ్యాక జైలు పాలవుతారు అని అంచనా వేసి రిపోర్టు ప్రొఫెసర్ గారికి సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసిన 25 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ రిపోర్ట్లో రాయబడిన ఆ 200 మంది పిల్లలు ఏ స్థితిలో ఉన్నారో తెలుసుకోవడం కోసం 25 సంవత్సరాల క్రితం సబ్మిట్ చేసిన ఆ రిపోర్ట్ ఖచ్చితమైందో కాదో తెలుసుకోవడం కోసం మరొక బ్యాచ్లోకి వచ్చిన కాలేజీ విద్యార్థుల బృందం పంపబడ్డారు. వారు అదే మురికివాడ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించారు. ఆ 200 మందిలో కొంతమంది అక్కడే నివసిస్తున్నట్లుగా గుర్తించారు. మరికొందరు వేరొక ప్రాంతాల్లో ఉంటున్నట్టుగా రిపోర్ట్లో రాసుకున్నారు. ఇంకొందరైతే మరణించినట్లుగా గుర్తించారు. అయితే 25 సంవత్సరాల క్రితం రాయబడిన రిపోర్ట్లో 180 మంది జైలు పాలవుతారు అని రాయబడింది. కేవలం 20 మందే ఏదో ఒక మోస్తారులో బ్రతుకుతారని రాయబడింది. 25 సంవత్సరాల తర్వాత చూస్తే వారిచ్చిన రిపోర్టు తలక్రిందులైంది. కేవలం నలుగురు మాత్రమే జైలు పాలయ్యారు. 196 మంది ఓ గొప్ప ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు. అంటే 90% ఆఫ్ the people ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు. అక్కడికి వచ్చిన విద్యార్థులు మంచి ప్రయోజకులైన వారిని అడిగారు, నేరాలు ఘోరాలు చేసి జైలు పాలవుతారని 25 సంవత్సరాల క్రితం మా సీనియర్స్ రిపోర్ట్ చేశారు. మా యూనివర్సిటీలో చదివిన విద్యార్థులు రిపోర్ట్ చేసిన విషయాలు ఏవి కూడా నిరర్ధకం కావు. ఇలాంటి గొప్ప యూనివర్సిటీ విద్యార్థులు ఒకసారి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఆ రిపోర్ట్ ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. కానీ రిపోర్ట్ను తల్లక్రిందులు చేసినట్లుగా వాస్తవాలు ఉన్నాయి. అసలు ఇది ఎలా సాధ్యమైంది అని అడిగారు. ఆ పరిశోధనలో 75% మంది ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఆ ఊరి వాడలో ఒక క్రైస్తవ టీచర్ పనిచేసేవారట. ఆమె క్రీస్తు ప్రేమను మా పట్ల చూపించి మాకు పాఠాలు చెప్పేవాళ్ళు. అందుచేత ఆమె ప్రభావం వలన మేమందరం దొంగతనాలు మానేశాం, డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్ మానేశాం, చెడు అలవాట్లన్నీ మానేసి ఆ టీచర్ గారు ఏది చెబుతారో, ఏవైతే పాఠాలు చెప్పారో ఆ పాఠాలు మేము నేర్చుకున్నాము. అందుచేతనే ఆమె ప్రభావం వలన నేరం చేయకుండా మంచిగా బ్రతకాలని నిశ్చయించుకున్నాము. కాబట్టి ఈరోజు మేము మాలో చాలామంది ఒక గొప్ప ఉన్నతమైన స్థానంలో ఉన్నారు అని చెప్పారట. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు మత్తయి సువార్త 5వ అధ్యాయము 14 మరియు 15 వచనంలో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని చెప్పాడు. మనలో ఎంతమంది వెలుగుగా ప్రకాశిస్తున్నారు? మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. ఒకప్పుడు మన జీవితం ఆ మురికివాడలో 25 సంవత్సరాల క్రితం రిపోర్ట్లో రాయబడిన ఆ మురికివాడలో ఉన్న ప్రజల వలె ఉండేది. దేవుడు మనల్ని ప్రేమించి మనకొక ఉన్నతమైన స్థితినిచ్చాడు. మంచి చదువు, ఆరోగ్యం, ఉద్యోగం, కుటుంబాన్ని ఇచ్చాడు. అయితే మనలో ఎంతమంది ఆ వెలుగుని అనేక మందికి ఇవ్వగలుగుతున్నారు? ప్రభు అన్నాడు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు, మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు అని రాయబడింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నేడు నీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంతా కూడా అంధకారంలో ఉంది. క్రీస్తు అనుచరులు లేదా ప్రభువుని నమ్మిన వారందరూ కూడా క్రీస్తు యొక్క వెలుగును పొందుకున్నవారు. ఈ క్రీస్తు వెలుగును పొందుకున్న మనందరం కూడా ఆ వెలుగును ప్రకాశింపచేయాలి. అనేక మందికి కాంతినిచ్చే దీపాలుగా మనం మారాలి. ఆయన పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఉండి ఇశ్రాయేలు ప్రజలను ఆ అంధకారమైన ఐగుప్తు నుండి విడిపించి కనాను అనే ఓ గొప్ప దేశంలో వారిని నివసింపజేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకప్పుడు ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలుల వలె మన జీవితాలు కూడా అంధకారంలో ఉండిపోయాయి. ఇప్పుడు మనం అందరం ప్రకాశిస్తున్నాం. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పలికిన మాట, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 1వ వచనం. మనం ఇప్పుడు వెలుగుతున్న దీపాలం. ప్రభు గురించి రాయబడిన మాట, ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు నీకు నాకు ఇచ్చాడు. ఇప్పుడు వెలిగించబడిన మనం ఎలా ఉండాలి? అనేక మందికి వెలుగుగా మారాలి. పేతురు గారు అంటారు 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అని రాయబడింది. పేతురు గారు అంటారు, మనం ఒకప్పుడు అంధకార చీకటి సంబంధమైన వ్యక్తులుగా ఉన్నాము. అయితే క్రీస్తు యొక్క వెలుగులో మనం ఇప్పుడు ప్రకాశిస్తున్నాం. ప్రకాశిస్తున్న మనం ఆ వెలుగును ప్రకటించాలి. ప్రకటించడం మాత్రమేనా? ప్రకాశింపచేయాలి. ఈ లోకమంతా అంధకారంలో నిండి ఉంది కదా, అంధకార సంబంధమైన ఈ ప్రజలను వెలుగులోకి తీసుకురావాలి. మరి ఎలా సాధ్యమైంది? మనం చెప్తే ఎవరంటారు? మనం చెప్తే వినరు, కానీ దేవుడు మన ద్వారా చెప్తే వింటారు. అయితే అది కేవలం చెప్పడం ద్వారానే సాధ్యమైద్దా అంటే అలా కాదు, కానీ అది క్రియలలో చూపించటం వలన సాధ్యమవుద్ది. అందుకే మిషనరీలు ఏం చేసేవాళ్ళు అంటే, వాక్యమును బోధించే ముందు వాళ్ళు ఆ వాక్యమును క్రియల్లో చూపించేవాళ్ళు. యెషయా గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనంలో ఉంటుంది, యాకోబు వంశస్థులారా రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. మనందరం కూడా ఆ వెలుగులో నడుస్తూ అనేక మందిని వెలుగులోకి నడిపించే వారముగా ఉండాలి. రాబోయే ఈ క్రిస్మస్ సీజన్లో మనం అందరం కూడా సాధ్యమైనంత వరకు క్రిస్మస్ సీజన్లో అయినా కొందరినైనా మనం వెలిగించాలి. నేను కూడా క్రీస్తు వలె అనేక మందిని వెలిగించాలి. నేను కూడా అపోస్తుల వలె అనేక మందిని వెలిగించాలి. నేను కూడా హతసాక్షుల వలె, నేను కూడా క్రైస్తవ మిషనరీల వలె వెలిగించే సంఘముగా, వెలిగించే వ్యక్తిగా ఉండాలి అని ఆశపడుతున్నాను. ఆశపడుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, నువ్వు అత్యంత ప్రేమామయుడవు, దయామయుడవు. నా ప్రభువా, నా కొరకు, మా కొరకు, మా అందరి కొరకు ఈ సృష్టిని సృష్టించి మా పాదాల దగ్గర పెట్టావు. ఏలుకో అని అన్నావు. ఎంత గొప్ప దేవుడు ప్రభా. చివరికి మేము పాపము చేసి అజ్ఞానములో అవివేకంలో బ్రతుకుతున్నప్పుడు ఆ పాపపు చీకటి నుండి మమ్మల్ని విడిపించడానికి నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తును మాకిచ్చావు. ఆ వెలుగుని ఇంకనూ మా జీవితాల్లో ప్రకాశింపజేస్తున్నావు. పరిశుద్ధుడా, వెలిగించబడిన మేము, తేజరిల్లుతున్న మేము, ఇక మేము ఆయన మంచం కింద కొంచెం కింద పెట్టబడే వారముగా ఉండకూడదు. మా ఇంట్లో, మా ఇంటి బీరువాలో, బ్యాంక్ అకౌంట్లో ములుగుతూ ఉండకూడదు. ప్రభువా, మేము వెలిగించబడాలి. అంత మాత్రమే కాదు, అనేక మందిని వెలిగించాలి. పరిశుద్ధుడైన తండ్రి, ఇదిగో మేము తీర్మానం తీసుకున్నాము. ఇక నుండి మా సత్క్రియ ద్వారా మేము అనేక మందిని వెలిగించే వారముగా ఉండాలి. మా మాట ద్వారా వెలిగించబడాలి. మా చూపు, మా ప్రవర్తన, మా నడక, మా పడక అనేక మందికి వెలుగులాగా మేము మారాలి. మా దేశం ఒకప్పుడు అంధకారంలో ఉన్నప్పుడు, అజ్ఞానంలో ఉన్నప్పుడు క్రైస్తవ మిషనరీలను బట్టి మా దేశానికి మొదటిగా వచ్చిన ఆయన థామస్ గారిని బట్టి నీకు మహిమ కలిగినందుకు స్తోత్రం కలుగును. అనేక మందిని వెలిగించే వెలుగుగా మేము కూడా ఉన్నట్లుగా చేతులెత్తిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. అయా, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల ప్రకటించమని అడుగుతున్నాం. శాలరీలో ఇన్ టైం వచ్చినట్లుగా మా బిడ్డల్ని దర్శించండి. మా బిడ్డలను ఆయన అధికారులుగా, నాయకులుగా ఏలుబడి చేయుదురుగాక. వెలుగు నొందిన బిడ్డలందరూ కూడా అనేక మందిని వెలిగించే గుంపుగా మారుదురుగాక. పరిశుద్ధమైన తండ్రి, ఒక లైట్ వెలిగితే దాని ప్రభావం కొంచెమే ఉంటుంది. కానీ ప్రభా, అనేకమైన లైట్లు వెలిగినప్పుడు దాని ప్రభావం పరిశుద్ధుడ కమనీయ కాంతులుగా ఉంటుంది. పరిశుద్ధమైన తండ్రి, మేము ఒక్కొక్కరం ఒక్కొక్కరం వెలుగుతున్నప్పుడు ఈ లోకానికి అది కమనీయ కాంతులుగా మారిపోవాలి. దయచేసి మా బిడ్డలందరూ ఒక వెలుగు వెలుగుదురుగాక. మీ వెలుగు అనేక మందికి ప్రసరింప చేయుదురుగాక. పరిశుద్ధ గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలాన్ని ఇవ్వండి. అయా, వృద్ధులు, చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ చలికాలంలో ప్రభా బిడ్డలందరూ కూడా బలాన్ని పొందుకున్నట్లుగా సహాయం దయచేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు ప్రభా ఉన్నారు. డెలివరీ కోసం వెళ్తున్న బిడ్డలు కూడా ఉన్నారు. అయా, తల్లి బిడ్డలకు క్షేమాన్ని దయచేయమని అడుగుతున్నాము. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలను దర్శించి అయా గర్భద్వారాలు తెరవమని అడుగుతున్నాం. సొంత గృహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు. మీరు సొంత గృహాలు కూడా ఇస్తున్నందుకు స్తోత్రము కలుగును గాక. మా బిడ్డలకు విద్యను, వైద్యను అందజేస్తున్నందుకు మీకు స్తోత్రములు కలుగును గాక. అయా, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, నిలువు నీడనిచ్చి మా బిడ్డలను పోషిస్తున్నందుకు మీకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధమైన తండ్రి, మా చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు ప్రభా. జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలను మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మురికివాడలో ఉన్న బిడ్డలను ఏ విధంగా అయితే మార్చిన టీచర్ గారు ఉన్నారో అటువంటి విద్యావంతులుగా ఇదిగో మా బిడ్డలందరూ కూడా మార్చబడుదురుగాక. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి. ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల ప్రభా వారి జీవితాల్లో ప్రతిఫలాన్ని పొందుకొందురుగాక. ఆర్థికంగా అయా మా బిడ్డలు వృద్ధిలోకి వచ్చుదురుగాక. పరిశుద్ధ, మా చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు. చదువుతో పాటు నాయన అయా నీ యొక్క జ్ఞానాన్ని కూడా నాయన అయా నాయన అలవరించుకుందురుగాక, తెలుసుకుందురుగాక, బలాన్ని పొందుకుందురుగాక. పరిశుద్ధమైన తండ్రి, రక్షణ మారు మనసు లేని బిడ్డలకి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించాలి, వృద్ధి చెందాలి, వెలిగించబడాలి, అనేక మందికి వెలుగుగా మార్చబడాలి. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యంగా నీతో అంటుకట్టబడే కృపను మాకు దయచేయండి. కెరూబులు నిత్యము నిన్ను స్తుతించినట్లుగా మేము కూడా నిన్ను స్తుతించి ఆరాధించే వారంగా ఉంటకు సహాయం దయచేయండి. మెట్టుకి నాయన మేమందరము అనేక మందికి వెలుగుగా మారుటకు సహాయం దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావంలో మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.